ఈనాడు మన స్నేహం ఎలాగుంటుంది? దేవుడితో స్నేహము చేయకుండా, దేవుని మందిరానికి రాకుండా, దేవుని మందిరంలో నిర్లక్ష్యంగా ఉంచు, లోకానుసారమైన వాటిని ప్రేమిస్తూ, లోకానుసారమైన వారితో స్నేహము చేస్తూ ఇష్టానుసారంగా బతుకుతున్నాం. అందుకే మన జీవితాల్లో ఏ ఆశీర్వాదాన్ని పొందుకోలేని పరిస్థితుల్లో ఉంటున్నామండి. ప్రేంద్ర బిడ్డలారా, దేవుడు చెప్పిన మాట అంటే, మీరు నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేస్తే నేను మీకు స్నేహితుడుగా ఉంటాను. హల్లెలూయా. దేవుడే మనకు స్నేహితుడుగా ఉంటాడంటండి. ఈనాడు ఎంతమంది దేవుని స్నేహితుడిగా చేసుకోవడానికి ఇష్టపడుతున్నారు? ఎంతమంది దేవుడితో సహవాసం చేయడానికి ఇష్టపడుతున్నారు? దేవుడితో సహవాసము, దేవుడితో స్నేహము ఆనందం అండి, ఆశీర్వాదం అండి, ఆరోగ్యం అండి, క్షేమం అండి. దేవుడు దీవిస్తాడండి, ఆశీర్వదిస్తాడు. ప్రేంద్ర బిడ్డారా, ఈ లోకంలో మనుషుల స్నేహం అయితే మనల్ని పాడు చేస్తుంది, కీడుని రప్పిస్తుంది, చెడు అలవాట్లకు లోపరుస్తుంది. మరి ఇష్టానుసారం.